Hi guys, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి ఈజీగా బీరకాయ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. దానికైతే పచ్చిమిర్చి, ఆనియన్స్, బీరకాయ, టమాటోస్ అయితే కావాలి. సో దాని తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత పసుపు వేసేసుకొని కలిపేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కాసేపు వాటిని ఆయిల్లోనే మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి 50% ఉడికేంత వరకు. ఇలా దానిపైనే కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకొని కాసేపు అయితే మూత పెట్టి మగ్గనివ్వాలి ఇట్లాగా. సో కాస్త మగ్గిన తర్వాత మరొకసారి కలిపేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా యాడ్ చేసేసుకొని దానిపైనే కొంచెం సాల్ట్, కొంచెం కారము, కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసేసుకొని కాసేపు అలానే మూత పెట్టి మగ్గనిస్తే టమాటో తొందరగా ఉడుకుతుంది అనమాట. చూడండి, ఇట్లా ఉడికిన తర్వాత మంచిగా కలిపేసుకొని టమాటోస్ అయితే ఫస్ట్ కలిపేసుకొని సో కర్రీ మొత్తం కలిపేయాలి ఇలాగే. అలా కలిపేసుకొని కాసేపు మరొకసారి మూత పెట్టేసుకొని మగ్గించాలి. మీకు కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. మీకు వాటర్ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకోవచ్చు. ఇట్లా కాసేపు ఉడకనిస్తే కర్రీ అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. లాస్ట్లో ఉడికిన తర్వాత కాస్త కొత్తిమీర చల్లేసుకుంటే కర్రీ అయితే ఈజీగా రెడీ అయిపోతుంది టేస్టీగా. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి ఈజీగా. ఇందులోనే కాస్త పెసరపప్పు వేస్తే కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Subscribe my channel.